Hi hello hit T V, నేను మీ గోవింద్. మరి ఈరోజు జోరాపురం హై స్కూల్లో మనం ఉన్నాం. మరి జగనన్న వచ్చాడు ఏం చేశాడు అనే ప్రోగ్రాంలో భాగంగా హిట్ టీవీ నాడు నేడు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మరి స్కూళ్ళకు కొత్త రూపురేఖలు మార్చాడని అంటున్నారు. మరి జోరాపురం గ్రామంలో మరి ఈ హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు మా దగ్గర ఉన్నారు. మరి ఆయన నోటి వెంటే ఇక్కడ నాడు నేడు ఎంతవరకు జరిగింది అనే దాని మీద అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే. సార్ చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు చదువుకి పెద్దపీట వేశారు. మరి అందులో భాగంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాడు నేడు అనే తీసుకొచ్చి స్కూళ్ళకి కొత్త రూపురేఖలు మార్చాడు అని అంటున్నారు. ఇది మీ స్కూళ్ళకి ఎంతవరకు ఉపయోగపడింది, దీని గురించి చెప్పండి.
నా పేరు నిసార్ అహ్మద్ సార్. ఆ, నేను హెచ్ఎం ఇక్కడ జోహరాపురం, జెడ్పిహెచ్ఎస్ జోహరాపురం, ఆస్పరి మండల్. ఆ, నిజంగానే సార్ చెప్పినట్టు జగనన్న ప్రభుత్వంలో విద్యకైతే పెద్దపీట వేయడం జరిగింది. ఆ, మనకి మనబడి నాడు నేడు ఈ కార్యక్రమం కింద స్కూళ్ళ రూపురేఖలు అయితే మారిపోయినాయి. మనం చాలాసార్లు చాలా చోట్ల చాలా స్కూళ్ళలో చూస్తూనే ఉన్నాం. అలాగే మా స్కూల్లో కూడా ఆడపిల్లల కోసమని బాత్రూమ్స్ కొద్దిగా ప్రాబ్లం ఉండింది. అవి కట్టడానికి ఫండ్స్ వచ్చినాయి, అవి కట్టుకున్నాము, పిల్లలు సేఫ్గా ఉన్నారు, ప్రాబ్లం లేదు. ఇంకా అలాగే ఇక్కడ మా కాంపౌండ్లోకి కారిడార్లోకి ఓపెన్గా ఉండడం వల్ల ఇంతకుముందు గొర్రెలు, మేకలు, కుక్కలు అవన్నీ కూడా లోపలనే తిరిగిపోయేవి, గలీజ్ చేసిపోయేవి. మేము దగ్గరుండి ఆ గ్రిడ్ వర్క్ చేయించుకోవడం వల్ల ఇప్పుడు లోపలంతా కూడా నీట్గా ఉంది. అలాగే స్కూల్ వాతావరణం ఎలా ఉండాలో అలా ఇప్పుడు కొంచెం మార్పు కనిపిస్తుంది. అలాగే పిల్లలు తాగడానికి కోసమే డ్రింకింగ్ వాటర్ ఆర్ఓ ప్లాంట్ కూడా సప్లై చేయడం జరిగింది. అలాగే ఐఎఫ్ఈ ప్యానల్స్ సప్లై చేస్తున్నారు స్కూల్స్ అన్నిటికి కూడాను, హై స్కూల్స్ అన్నిటికీ. ఐఎఫ్ఈ ప్యానల్స్ కూడా పిల్లలకి ఇంకా ఈజీగా చెప్పడానికి చాలా ఉపయోగపడుతూ ఉన్నాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్కూల్కి మంచి జరిగిందని అంటున్నారా, మీ ఒపీనియన్
ఇట్లా మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అయినాయి కాబట్టి ఇవన్నీ ప్లస్ అని చెప్తున్నాను కాబట్టి ఇది ప్లస్ అయినట్టుగానే లెక్క అంతే.
అంతే అంటారా? ఓకే. ఇక్కడ స్కూల్ ఫుడ్ మెనూ ఫాలో అవుతున్నారా?
ఫాలో అవుతున్నాం సార్.
ఓకే
పిల్లలకు కూడా మిడ్ డే మీల్స్ బాగా అందుతుంది, వాళ్ళకి క్యామ్ అది చేస్తున్నారు, కావాల్సినంత కూడా పెడుతున్నారు. ఎగ్స్, చిక్కీస్, అలాగే డే బై డే రాగి జావా కూడా పిల్లలకి ఇస్తున్నాము. వాళ్ళ ఆరోగ్యం పరంగా కూడా ఈ మెను మనకి ఉపయోగపడుతుంది.
ఓకే. ఇక్కడ సీనియర్ టీచర్ అయినటువంటి ఇంకో ఆయన మన దగ్గర ఉన్నారు. మరి ఆయన గురించి ఆయన మాటల్లో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈమె సార్.
రండి సార్, రండి. జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు తీసుకొచ్చి స్కూళ్ళకి కొత్త రూపురేఖలు మార్చానని అంటున్నారు, మీ ఒపీనియన్?
చాలా వరకు రూపురేఖలు అయితే బిల్డింగ్ పరంగా చాలా మారినాయి.
అందులో సార్ హెడ్ మాస్టర్ సార్ చెప్పినట్టుగా అన్నీ బాగా కింద ఫ్లోరింగ్, పాత ఫ్లోరింగ్ తీసేసి కింద బండలు, కొత్త బండలు వేయడం జరిగింది. బయట వరండా ఎగ్జామ్ జరుపుకోవడానికి కూడా జరిగింది. చుట్టూ గేటు కూడా బాగా బందోబస్తుగా చేపించడం జరిగింది. అదేవిధంగా హెడ్ మాస్టర్ మాట్లాడినట్టుగానే మిడ్ డే మీల్స్ కూడా బాగానే చక్కగానే జరుగుతుంది. పిల్లలకు కూడా ఒక ఆరోగ్యవంతంగా, ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు ఎక్కువగా సిటీకి పోయేటువంటి వాళ్ళు, అలాంటిది ఈ మిడ్ డే మీల్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళ దగ్గర బంధువుల దగ్గర, వాళ్ళ తాతగారి దగ్గర ఉండి కూడా చదువుకోవడానికి కొంత వీలవుతూ ఉంది. అది కూడా బాగానే ఉంది. పిల్లలకు కూడా అన్ని సకాలంలో బుక్స్ కానీ
మీరు మీరు ఇక్కడ మీరు ఇక్కడ ఈ స్కూల్లో వర్క్ చేపట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఈ స్కూల్ వర్క్ చేయబట్టి ఇది ఆరో సంవత్సరం.
ఆరో సంవత్సరం అవుతుందా? మీరు వచ్చినప్పుడు ఈ స్కూల్ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా చేంజ్ అయింది?
స్కూల్ అంటే స్కూల్ అంతా పాత బిల్డింగ్సే ఉన్నాయి. ఆ బిల్డింగ్లో కలర్ కొట్టి కింద ఫ్లోరింగ్ మార్చి బోర్డు, ప్యానల్ ఇవన్నీ రావడం జరిగింది. ప్రొజెక్టర్ అందు కొంత మార్పు అనేది కనపడతా ఉంది, అప్పటికి ఇప్పటికీ కనపడతా ఉంది. అయితే మాకు కాంపౌండ్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. కాంపౌండ్ ఒకటి, ఈ గ్రామంలో నీటి సమస్య అనేది ఒకటి కూడా ఉంది.
నీటి సమస్య.
ఆ నీటి సమస్య కూడా పోవాలంటే ఒక బోర్ వేస్తే ఆ సమస్య కూడా తొలుగుతుంది. గ్రామం అంతా నీటి సమస్య ఉంది కాబట్టి సక్రమంగా మేము ఆర్ఓ ప్లాంట్ కానీ ఇది ఉపయోగించుకోలేకపోతా ఉన్నాం.
ఓకే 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 సార్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ ఎంతకాలం అయింది మీరు వచ్చి?
నేను ఈ మధ్యలోనే ప్రమోషన్లో వచ్చినాను జూలైలో. జూలై ఐదో తేదీ నుంచి నేను ఇక్కడ హెచ్ఎంగా చేస్తాను.
ఓకే, అంటే మీకు ఐడియా ఉంటుంది ఇక్కడ నాడు నేడు కింద అంటే సెకండ్ ఫేజ్ కింద వచ్చినాయి అంటే ఎంతవరకు
ఆరు నెలలు అయిపోయింది,
మాది first phase first phase
first phase ఎంతవరకు వచ్చింటుంది మీ స్కూల్కు వరకు?
ఫస్ట్ ఫేజ్ నాకంటే ముందు ఇక్కడ గిరిజాదేవి మేడం అని ఉండేవారు హెచ్ఎంగా. తన కాలంలో వర్క్ అంతా కూడా జరిగింది. నేను వచ్చిన తర్వాత ఏం జరగలేదు.
ఓకే, అంతేనా?
ఏం లేదు.
నాడు నేడు వర్క్ అయితే తర్వాత ఏం జరగలేదు.
ఫస్ట్
అప్పుడు క్లోజ్ అయిపోయింది, ఫస్ట్ ఫేజ్
అంతకుముందే అంతకుముందే జరిగింది.
జరిగిపోయింది.
క్లోజ్ అయిపోయింది సంవత్సరం.
ఓకే ఓకే, మరి ఇది మనం జోరాపురం హై స్కూల్లో జగనన్న నాడు నేడు కింద మరి స్కూళ్ళు ఎంతవరకు రూపురేఖలు మార్చుకున్నారు అనే దాన్ని బట్టి మనం చూసాం. మరి హెడ్ మాస్టర్ గారు చెప్పినట్లు, మరి ఇక్కడ ఉన్న టీచర్ చెప్పినట్లు చాలా వరకు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన నాడు నేడు వర్క్స్ చాలా వరకు అమలు చేశారని అనుకుంటున్నాం. ఓవర్ టు స్టూడియో, నేను మీ గోపి.